హలో అండి, ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా మిగిలిన అన్నంతో ఇడ్లీలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేయొచ్చు. ఎప్పుడైనా అన్నం మిగిలితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. మరి అన్నంతో ఇడ్లీలు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టేసుకునే పని లేదు. పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఎప్పుడు ఒకే విధంగా పులిహోర అలాంటివి కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మిగిలిన అన్నంతో ఇడ్లీలు ఎలా ఏంటనేది చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మిగిలిన అన్నంతో ఇడ్లీలు అనుకున్నాం కదండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అన్నం మిగిలితే ఒకసారి ట్రై చే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం ఎప్పుడు చిత్రాన్నం అట్లా తింటూ ఉంటారు కదా, ఒక్కసారి ఇడ్లీలు ట్రై చేయండి. ఇంకా ఇంకోసారి అన్నం మిగిలిన ప్రతిసారి ఇట్లనే ఇడ్లీలు అనేది చేసేసుకుంటారు, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. నాకు నైట్ మిగిలింది, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. నాకైతే రెండు సార్లకు పడుతుంది అనమాట. ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు అయితే వేసుకుందాము. పెరుగు వేసుకుంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకుందాము. మరీ గట్టిగా ఉండాల్సిన పని లేదు, మీరు కావాలంటే మజ్జిగైనా తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఒక కప్పు పెరుగు మీరు మిక్సీ జార్ ఒకేసారి అయినా వేసుకోవచ్చు. కొంచెం తీసుకుంటే నాకు రెండు సార్లకైతే అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఇప్పుడు మెత్తగా. ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి అయితే వేసుకుందామండి. నాకైతే రెండు సార్లకు అవుతుందన్నమాట. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. నీళ్ళు అనేది వేసుకోకండి, ఇంకా పెరుగు వేసుకుంటాం కదా. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నా చూడండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మెత్తగా కావాలన్నమాట మనకి. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా. మీకు కావాలంటే ఇడ్లీ రవ్వతో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. నేను వచ్చేసి ఇప్పుడు సూజీ రవ్వతో చేస్తున్నాను అనమాట. ఇది బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా. ఈ రవ్వనైతే తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తీసేసుకున్నాను. ఇప్పుడు ఒకడైతే తీసుకొని కొంచెం వేయించుకోవాలి, మరి ఎక్కువ సేపు అయితే మాడనివ్వద్దండి.
ఇలా ఇంకా మనం వేయించుకున్నాం కదండి ఈ బొంబాయి రవ్వని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రవ్వను కూడా తీసుకోవాలి చూడండి. మనం అన్నం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మనం నీళ్ళు ఒకవేళ తక్కువ అనిపించింది అనుకోండి చూసుకొని వేసుకోండి. మరి ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా అండి, కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. మరి నీళ్ళు వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇది వచ్చేసి స్పూన్ కంటే చేతితో కలిపితేనే బాగుంటుంది అనమాట. మనకి ఇలా బాగా ఒక ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనము ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, అది కొంచెం నానుతుంది ఆ లోపు. ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసిన అండి. పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఇక్కడ పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను, పచ్చి కొబ్బరి పల్లీల చట్నీ. ఇలా పల్లీలు అయితే వేయించేసుకొని ఇలా పల్లీలు అయితే ఇంకా తీసి పెట్టేసుకున్నాను ప్లేట్లో వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఇలా తడిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి చిన్న కట్ చేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని పట్టేసుకున్న తర్వాత ఇందులోకి పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు వేసేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా మీకు కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోండి, బాగుంటుంది. ఇలా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకి రవ్వ కూడా నానుంటుంది, చూద్దాము మిగతా ప్రాసెస్ అయితే.
ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది, రవ్వ కూడా నానుంటుంది. చూసారు కదా, ఈ విధంగా నానుందనమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మన రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు అయితే వేయలేదు కదా ఇంతవరకు, మనము ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం పైన. ఈ విధంగా కొంచెం నీళ్ళు వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. మరి ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. మరి మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకా ఇడ్లీ ప్లేట్స్లోకి ఇడ్లీ పెట్ బ్యాటర్ పెట్టేసుకోవడమే. ఇలా ఇంకా బ్యాటర్ అనేది వేసేసుకుందాము. ఇంకా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా నేను కలుపుకున్న పిండికి నాకు సిక్స్ ప్లేట్స్ అయితే అయ్యాయండి. ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఇలా స్టాండ్లో పెట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకున్నాను. అందులోకి కొన్ని నీళ్లు వేసుకొని అవి మరిగే వరకు పెట్టేసుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఇంక ఈ స్టాండ్ని అయితే పెట్టేసుకుందాం, ఇడ్లీ స్టాండ్ని. ఇలా ఈ విధంగా ఇడ్లీ స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి చూడండి, మూత పెట్టేసుకొని. ఇప్పుడు మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి చేతికి అంటుకోవడం లేదు. ఇప్పుడు మనకి ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు తీసేసుకుందాం. చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. మిగిలిన అన్నంతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా కొంచెం మళ్ళీ వేడిగా ఉన్నప్పుడు తీసుకోకండి. ఇప్పుడు మనం తీసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకుందాము. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా భలే మెత్తగా ఉంటాయన్నమాట ఈ ఇడ్లీలు వచ్చేసి, అన్నంతో ఇడ్లీలు. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇంకా మనం చేసుకున్నాం కదా చట్నీలోకి అయితే చూద్దాం. కొబ్బరి చట్నీలోకి సాంబార్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు మటుకు. అన్నం మిగిలితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా టేస్ట్ అయితే చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మిగిలిన అన్నంతో ఇడ్లీలు మటుకు సూపర్, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో ఇడ్లీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.